హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? చాలా వీడియోస్ చేస్తుంటాను నేను. మీరు కొన్ని వీడియోస్కి లైక్ చేశారు, షేర్ చేశారు లేదో తెలియదు కానీ చూసినందుకు చాలా thanks. కానీ నా వీడియోలు ఏ వీడియో షేర్ చేయకపోయినా నాకు ప్రాబ్లమే లేదండి. కానీ ఈ వీడియో మటుకి ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఇవన్నీ మానేసిన షేర్ అయితే మటుకు ఖచ్చితంగా చేయండి. కువైట్లో పనిచేసే వాళ్ళకి కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ, లేదంటే గల్ఫ్ కంట్రీలో ఎక్కడ ఉన్న వాళ్ళకైనా ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే చాలామంది తెలియక అమాయకంగా డబ్బులు కోల్పోతూ, ఇంకొంతమంది అయితే ఇంటికి కూడా వెళ్లకుండా కేసులో ఇరుక్కుపోయే సమస్య ఇది అన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. ఏ సిమ్ కార్డుల వల్ల జరిగే ప్రాబ్లమ్స్, జరిగే ఫ్రాడ్స్ నేను ఈరోజు వీడియో చెప్తున్నానండి. వీడియోలో మీరు తెలుసుకోవాల్సింది ఇదే. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న వీడియోలు చేసుకుంటున్నామని చెప్పి మమ్మల్ని పక్కకు గెంటేస్తున్నారు, కానీ మేము ఎంత ఉపయోగపడే మాటలు చెప్తున్నాం అన్నది మీకు అర్థం కావట్లేదు. వీలైతే టైము లేకపోయినా సరే టైం చేసుకొని అయినా చూడడానికి ట్రై చేయండి. అది కూడా గల్ఫ్ రావాలనుకుంటున్న వాళ్ళు చూడండి, రావాలి రావాలి అనుకోలేని వాళ్ళు వదిలేసినా పర్లేదు. రాబోతున్న వాళ్ళు అయితే న్యూగా ఇక్కడికి కొంచెం ప్లీజ్ దయచేసి తెలుసుకోవడంలో తప్పు లేదు కదా, ఓకేనండి. మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ కువైట్కి వచ్చిన వాళ్ళు కొత్తగా సిమ్ములు తీసుకుంటారు. అది కూడా ఇంకోటి అండి, మెయిన్ థింగ్ చేయాల్సిన పని ఏంటంటే ఎవరైనా సరే మీ బతాకాతో నీకు సొంతమైన నీ బ్లడ్ రిలేషన్కి తప్ప బయట ఎవ్వరికి మీ బతాకా అన్నది ఇవ్వకూడదు. మీ ఐడెంటిటీ ఎవ్వరికి వెళ్ళకూడదు. ఎందుకంటే సిమ్ములో అంటే వా వాళ్ళు కూడా మనకి కావాలని ప్రాబ్లం చేసి పెట్టరు, వాళ్ళకే తెలియదు అందులో ప్రాబ్లం వస్తుందని. ఏంటో తెలుసండి, చాలామంది ఇక్కడ ఏంటంటే ఒకటి అమూల సిమ్ము, లేదంటే పోస్ట్ పెయిడ్ సిమ్ము, లేదంటే నార్మల్ ప్రీపెయిడ్ సిమ్లు ఉంటాయి. కొంతమంది ప్రీపెయిడ్ సిమ్ అనే చెప్పి అమూల సిమ్ కానీ లేదంటే పోస్ట్ పెయిడ్ సిమ్ కానీ ఇచ్చేస్తున్నారు. ఆ సంగతి వీళ్ళకి తెలీదు. ఎలాగా ఇది నార్మల్గా వాళ్ళు ఇచ్చారు కదా, మనం నెలకు వాడుకొని రీఛార్జ్ చేసుకుంటే సరిపోయాయి కదా. లేదంటే కొంతమంది నెంబర్ నచ్చక పాడేయడం, మళ్ళీ ఏం చేస్తారంటే కొత్త తీసేసుకోవడం. కానీ ముందు పాడేసింది పోస్ట్ పెయిడ్ అయ్యి ఉన్నా లేదంటే అమూల సిమ్ అయినా మీకు కంటిన్యూ బిల్ వస్తూనే ఉంటుంది. ఆ బిల్లు వచ్చినప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నారు, మీకు తెలియదు, నేను సిమ్ పాడేశాను కదా నాకు దాంతో సంబంధం ఏమన్నది పోతే పోయింది అనుకుంటారు. కానీ అది మీ బతాకా మీద ఒకవేళ ఫర్ సపోజ్ నీ బతాకా ఎవరికైనా ఇచ్చి ఉంటావు, వాళ్ళైనా సరే బిల్లు వస్తూనే ఉంటుంది. అది నువ్వు కువైట్లో ఎంత ఫ్రీగా తిరిగేసినా ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్లో కూడా నిన్ను పట్టుకుంటారు, పట్టుకొని నీ మీద కేసు రాస్తారు నువ్వు బిల్లు కట్టలేదని. ఒకవేళ పర్ సపోజ్ ఈఎంఐ మీద మొబైల్ తీసుకున్నారనుకోవచ్చు, బిల్లు కట్టకపోయినా సరే ఎయిర్పోర్ట్కి వెళ్ళాక దొరుకుతారు. వైఫై తీసుకుంటారు, వైఫైకి బిల్లు కట్టకపోయినా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాక దొరుకుతారు. కానీ మెయిన్ థింగ్ ఇన్ని సమస్యలు, ఓకేనా? కానీ మీరు సిమ్ సమస్యల నుంచి ఎట్లా బయటపడాలన్నది నేను చెప్తాను. నేను చెప్తే కనుక మీరు వీడియో సేవ్ చేసుకొని మీరు ఎప్పుడైనా సరే మీకు తెలిసిన వాళ్ళకి కానీ లేదంటే మీకు ఎవరికైనా సరే తెలియలేని వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఇప్పుడు సిమ్లు అయితే మీరు తీసుకున్న వెంటనే చేయాల్సిన పని ఏంటంటే, సిమ్ ఇప్పుడు పర్ సపోజ్ ఓరిడో సిమ్ తీసుకుంటారు కువైట్లో, మిగతా కంట్రీలో ఉన్నది కానీ ఏంటిది ఎట్లా వర్క్ చేస్తుంది అన్నది మనకు తెలీదు, మనం కువైట్లోనే కదా, ఓకేనా? కువైట్లో ఓరిడో సిమ్ తీసుకున్నారు, తీసుకున్న వెంటనే star triple five hash star triple five hash కొట్టి అది డేట్ ఎంతవరకు ఉందో చూసుకోవాలండి. ఇయరు మంత్ డేట్ ఎంతవరకు ఉందో చూసుకోండి. అది ఒకవేళ పర్ సపోజు ఇప్పుడు పర్ సపోజ్ ఇప్పుడు చూడండి తారీఖు ఎంత, ఇది twenty nine nine two thousand five. మీరు ఇప్పుడు సిమ్ తీసుకుంటే twenty nine ten two thousand five వస్తుంది, అంతే కదా, వన్ మంత్కి వన్ మంత్కి సిమ్ అయితే. కానీ కొన్ని కొన్ని సిమ్ములకి రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు లేదంటే రెండు వేల ముప్పై దాకా అట్లాగా ఉంటుంది టైము. అవి ఏంటంటే నార్మల్ సిమ్ములు కాదండి, పోస్ట్ పెయిడ్లు లేదంటే అమూల సిమ్లు అట్లా ఉంటాయన్నమాట. అవి మీరు ఏం చేస్తారు తెలుసా, ఇంకెలాగో నెలకి తీసేసుకున్నారు, ప్రాబ్లం లేదు. ఆ నెలకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరి బతాకాతో అయితే తీసుకున్నారో వాళ్ళ బతాకా దగ్గరికి వెళ్ళి అదే కంపెనీకి వెళ్ళి, ఇలాంటి షాపుల్లోకి వస్తే అవ్వదండి. మా షాపుల్లో ఓన్లీ సిమ్లు యాక్టివేట్ చేసిస్తాం తప్ప క్యాన్సిల్ చేయడాలు లేదంటే చెక్ చేయడాలు అలాంటివి అవ్వవు. రీఛార్జ్లు కూడా చేస్తాము, ఓకేనా? మీరు ఏం చేస్తారంటే ఆ సిమ్ పట్టుకొని సేమ్ కంపెనీకి బతాకా పట్టుకొని వెళ్తే ఇది నాకు సిమ్ వద్దు క్యాన్సిల్ చేసేయండి అని అంటే వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేసి క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ చేసిన తర్వాత మీరు ఊపిరి పీల్చుకోవచ్చు, మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ఓకేనా? అదే కనుక జైన్ అనుకోవచ్చు, star one two sorry sorry star one four two hash నొక్కండి. Star one four two hash నొక్కగానే same process ఇదే, ఓకేనా? ఒకవేళ మీకు డేట్ ఎక్కువ చూపిస్తే వెంటనే కంపెనీకి వెళ్ళి క్యాన్సిల్ చేయించుకోండి. అంటే ఒక నెల వాడేసుకొని కంపెనీకి వెళ్ళి క్యాన్సిల్ చేసుకోండి, వదిలిపోద్ది.
ఎస్టీసీ సేమ్ ఓరిడోలో ఎట్లాగా చెక్ చేశారో స్టార్ త్రిబుల్ ఫైవ్ హ్యాష్, అట్లాగే ఎస్టీసీలో కూడా star triple five hash check చేసి డేటు ఎక్కువగా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు బతాకా ఆఫీస్కి వెళ్ళి క్యాన్సిల్ చేయించుకోవాలి. చాలామంది పోస్ట్ పెయిడ్ సిమ్లు తీసుకుంటారు రైట్. ఇప్పుడైతే ఏంటంటే monthly sixty G B hundred minutes వస్తుందండి. కొత్తగా వచ్చే వాళ్ళకి సరిపోదు, ఇక్కడ వాడుకుంటున్న వాళ్ళకి సరిపోదు. ఎందుకంటే కొంతమందికి టైం ఉంటుంది, వాళ్ళు ఎక్కువగా మూవీస్ చూస్తారు, ఏదైనా చూస్తారు. దానివల్ల ఏం చేస్తున్నారంటే పోస్ట్ పెయిడ్ తీసుకుంటున్నారు. పోస్ట్ పెయిడ్ తీసుకోవడంలో ప్రాబ్లం లేదండి, ప్రాబ్లమే లేదు అసలు మీకు. ఎందుకంటే మీరు తెలిసి తీసుకుంటున్నారు కదా. తెలిసి తీసుకుంటున్నప్పుడు మీరు ఏం చేస్తారు, ఇప్పుడు వాడుకుంటారు, రెండో నెలలు బిల్లు కట్టకపోయినా సరే అది కంటిన్యూ అవుతుంది కాబట్టి తర్వాత వెళ్ళి కట్టుకుంటారు. ఒకవేళ మీరు ఊరు వెళ్తున్నారు అనుకోవచ్చు, మీకు వద్దనుకోవచ్చు, మీరు తీసుకున్నారని మీకు ఆల్రెడీ తెలుసు కదా పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకో తెలిసినప్పుడు దాని ప్రాసెస్ ఏంటో తీసుకున్నప్పుడు తెలుసు కదా మీకు. ఏం చేస్తారు, వెళ్ళి కంపెనీకి వెళ్ళి క్యాన్సిల్ చేయించుకొని ఊరు వెళ్ళిపోతారు. అందులో ప్రాబ్లం ఏమీ లేదండి. కాకపోతే బయట నేను ఎంత చెప్పినా సరే మన తెలుగు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక దినారు ఎక్కువైపోతుందని ఆలోచిస్తున్నారు, కానీ బయట వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సిమ్ములు చెప్పి ఓన్లీ సిమ్ ఇచ్చేస్తారంతే. ఆ సిమ్ గురించి క్లా ఏంటి క్లారిటీగా చెప్పరు, ఏమీ చేయరు. వీళ్ళు తీసేసుకొని వాడేసుకుంటారు. ఒక నెల వాడేసుకొని పాడేసి ఇంకో నెల తీసేసుకుంటారు. అలాగండి, అలా కాదు. అలా చేస్తే చాలా చాలా రిస్క్లో పడేది మీరేనండి. ఇక్కడ ఏ చిన్న పని చేసినా సరే మన లైఫ్ అంటే అది మ్యాటర్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, మన ఇండియాలో అనుకో, ఎక్కడనైనా పోలీస్ స్టేషన్ ఎక్కడ, లేదంటే అది ఎక్కడ ఇది ఎక్కడ అంటే నెతుక్కుని పోవచ్చండి. కువైట్లో తలకాయ పోటండి బాబు, ఏది ఎక్కడ ఉంటుందో తెలీదు. ఎక్కడికి వెళ్ళినా ఏంటి డే ఇదేంటంటే ట్యాక్సీ డబ్బులు కూడా ఎక్కువే. అక్కడ పొమ్మంటారు, అక్కడ పొమ్మంటారు, అక్కడ పొమ్మంటారు, అక్కడ పొమ్మంటారు. ఏది ఎక్కడ తెలుసు, ఎవరు ఎక్కడ చెప్తారు. మనం అక్కడికి వెళ్ళి అడిగితే ఒకరిని చూసినట్టు చూస్తారండి బాబు. నాకైతే నాకు నాకు తలపోటు వచ్చేస్తుంది అలాగా. ఎందుకంటే నాకు చిన్న ఇష్యూ అయింది. ఆ ఇష్యూ కోసం నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. అంటే నాకు ఇంకా ఆ ఇష్యూ పూర్తిగా క్లా ఏంటి ఎండింగ్కి రాలేదనమాట. అది ఎండింగ్కి వచ్చిన తర్వాత ఎలా సక్సెస్ అయ్యాను అన్నది మీకు వీడియో చేసి పెడతాను. సిమ్ వల్ల కాదులేండి, వేరే వల్ల. ఎందుకంటే సిమ్ మనం మేధాం కదా, మనం సిమ్ములు ఇచ్చే వాళ్ళమే ఆ రిస్క్లో పడం కదా, ముందు అన్నీ చెక్ చేసి పెట్టుకుంటాం. అందుకే నాలాగా ఎవ్వరో అంటే నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానో మీరంత జాగ్రత్తగా ఉంటారని చెప్పి వీడియోలు చేస్తున్నాను. ఏదో నేను ఖాళీగా ఉండి మీ మీరు ఏంటది ఖాళీగా ఉండి చూస్తారని చేసినట్టు ఉన్నది. మా ముది రెండు తిట్లు తిడతారు తెలుసా, నన్ను నేను పట్టించుకోను. ఎందుకంటే ఏదో మా నేనంటూ చాలా ఇబ్బందుల్లో పడే వచ్చాను కదా కువైట్కి, ఇబ్బందులోనే ఉన్నాం కదా. అందుకని కొంతమంది ఏదో నాలా నా వల్ల కొంతమంది సేవ్ అవుతే అదే చాలా హ్యాపీ. అందు గురించి దాంట్లోనే కొంచెం స్వార్థం ఉందిలేండి. మీరు చూస్తే ఏదో నాకు వ్యూస్ వస్తాయి కదా, ప్రాబ్లం ఏమున్నది, మీకు ఇన్ఫర్మేషన్ మంచిదే కదా ఇస్తున్నాను. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా ఇష్యూ కోసం అంతా చెప్తాను. Okay, bye bye.